జనరల్గా మీరు మనం క్వశ్చన్ అడుగుతే అడగడం కరెక్ట్ కాదు,
నేనే మీరు చేయలేకపోతే అనలేదు, కలవడదా అన్న.
కలవడ్డదని కూడా కరెక్ట్ కాదు కదా అంటున్నాను.
ఎందుకు కాదు? కరెక్ట్.
అరే టీవీలో వచ్చింది కదా, మేము కూడా చూసినాం, మీరు కూడా చూసారు కదా.
మా చూ మేము చూడలేదండి.
కొద్దిగా ఆ పదాలు కొద్దిగా మీరు ప్లీజ్, కొద్దిగా మాకు హర్ట్ అయింది.
అట్లే నాకేమి మా బ్రదర్ మాకేమి ఆ మీడియా సమావేశం పెట్టిందా? మీడియాకి చెప్పిందని ఎట్లా చెప్తారండి? You are not suppose to talk to media in when you are in jail.
లేదు లేదు, ఒక question sir, ఒక question లేదండి, ఒక క్వశ్చన్ అడిగినప్పుడు ఎట్లా కలబడుతుంది మాకు, ఎట్లా పడుతుంది చెప్పండి మీరు.
అవునండి, కలవడదని అడుగుతున్నామండి. మాకేం తెలుసు అండి? మాకేం తెలుసు మరి?
సో సారీ, అంటే
అది you you feel sorry, it's okay, it's okay, you feel sorry. మీ కవిత గారి మీద అభిమానం ఉంటే ఉండొచ్చు, మీరు అభిమానం క్యారీ చేసుకోండి.
కవిత గారి మీద కాదు, కవిత మీద కాదు, ఇంకోరి మీద కాదు.
మీ కవిత గారి మీద అభిమానం ఉంటే మీకు ఉండొచ్చండి, ప్రజలకు లేదు, ప్రజలకు లేదు,
ఆ క్వశ్చన్కి మీ రెస్పాన్స్, ఆ క్వశ్చన్కి మీ రెస్పాన్స్ హట్ is not correct.
ప్రజలకు లేదు. అంటే బీజేపీని కించపరిచే ప్రశ్న అడిగితే మేము ఊపాలా?
ఆమె అన్నది అని అంటున్నాం మేము, ఆమె అన్నది కాబట్టి మీ స్పందన ఏంది అని అడుగుతున్నాం.
ఊరుకోండి. ఇదే మా స్పందన, మీరు రాస్తే రాసుకోండి, లేదు మా మా స్పందన తప్పు, ఇట్లుండొద్దు అట్లుండొద్దు అని మీరు అని మాకు చెప్తాను.
చెప్పండి కదా, కలబడ్డదా, మీరు జైలుకు పోయినరా అంటే just
Who are you to tell me? మీకు స్పందన నచ్చకపోతే రాసుకోకండి, వ్యతిరేకంగా రాసుకోండి. మరి ఏం యాక్సిడెంట్లు జరగదు, ఎందుకైతే జరగదు యాక్సిడెంట్?
యాక్సిడెంటల్లీ జరిగింది.
ఎందుకండి మీకు నచ్చకపోతే రాసుకోకండి. మీ కవిత మీద అభిమానం ఉంటే మీరు ఉంచుకోండి, అందరికి ఎందుకు రుద్దుతున్నారు? You are not suppose to talk when you are in jail. Irresponsible statements చేయకూడదు. That is what court also has commented. ఆమెని మీకు అభిమానం ఉంటే ఆమెని మీరు ఏమంటారు, ఏదో పెద్ద నాయకురాలుగా ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేయకండి.
ఆమె మా చుట్టం కాదండి, మీరు మా చుట్టం కాదు, ఆమె మా చుట్టం కాదండి.
నా అరే
ఒకటి గమనించాలి మీరు, మా చుట్టాలు కాదు ఎవరు.
చాలా మేమేం గమనించాలి, మేము గమనిస్తాం బ్రదర్.
మీరు ప్రెస్ మీట్ పెట్టారు, మేము వచ్చినాం, మీ మాటలు చెప్తున్నాం, మీరు అడగమన్నారు, క్వశ్చన్స్ అడుగుతున్నాం.
హలో బ్రదర్, మీది ఏ ఛానల్? ఏ ఛానల్? ఏం పేపరు?
జేడిఎస్
ఏ ఛానల్ ఏం పేపర్ మీది?
మా ఛానళ్ళు పేపర్లు ఎందుకు సార్?
మరి మీకు నచ్చకపోతే మీరు రాయకండి. What is your problem?
ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయన్నా?
నిన్నటి వరకు బీఆర్ఎస్ పంచ.